పెళ్లి చేసుకునే సమయంలోనే చేసుకోవాలి, లేదంటే లేదు. ఇక పెళ్లి అనే బంధంలోకి అడుగు పెడితే ఒకరికొకరు చనిపోయే వరకు నమ్మకంగా బ్రతకాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తికి కొన్ని లోపాలుంటాయి, మరికొన్ని మంచి గుణాలుంటాయి. వాటన్నింటినీ అంగీకరించాలి. అది డబ్బు కావచ్చు, శృంగార కోరికలు కావచ్చు, ఏదైనా సరే నమ్మకంగా ఒకరికొకరు కష్టసుఖాల్లో తోడుగా ఉండాలి. అలా అయితేనే ఏ సంసారమైనా ఎవరి జీవితమైనా సాఫీగా సాగుతుంది. లేదని తాత్కాలిక సుఖాల కోసం దారి తప్పినా, లేదంటే డబ్బు కోసం అక్రమాలు తొక్కినా అంతే సంగతులు. సరిగ్గా ఉడికి ఉడకని బంధాలతో ఒకటైన ఓ జంట చివరకు బాహ్య ప్రపంచానికి వార్తగా మారింది. వారిలో ఒకరు సజీవ దహనమయ్యారు. వారి కారణంగా మరో అమాయకుడు చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు. కేరళ కొల్లాంలో జరిగిన ఈ సంచలన ఘటన దారి తప్పిన బ్రతుకులను ఎత్తి చూపింది. ఎందుకంటే భార్యను ఆమె ప్రియుడిని చంపేందుకు హాలీవుడ్ రేంజ్ చేజ్ చేశాడు భర్త. కానీ స్క్రిప్ట్ తాను రాసుకున్నాడు, కానీ హత్య మరోలా మారింది. వివరాల్లోకి వెళితే కొల్లాంలోని చమ్మక్ ప్రాంతంలో ఉంటాడు పద్మరాజన్. ఇతనికి చాలా ఏళ్ల క్రితం పెళ్లయింది. మొదటి భార్యతో సంతానం కలగలేదు. ఆ తర్వాత విభేదాలు వచ్చి విడిపోయారు. అయితే ఈ పద్మరాజన్ క్యాటరింగ్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. బాగానే సంపాదిస్తున్నాడు. ఆర్థికంగా సమస్యలు కూడా లేవు. అయితే ఒంటరిగా ఉంటున్న పద్మరాజన్కు దూర బంధువుల అమ్మాయినిచ్చి పెళ్లి చేసేందుకు బంధువులు ఆసక్తి చూపించారు. కానీ తనకు అప్పటికే 50 ఏళ్లు. ఈ వయసులో తాను పెళ్లి చేసుకోనని చెప్పాడు. కానీ ఆ అమ్మాయికి కూడా 34 ఏళ్లుంటాయి. ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. మీరంటే ఇష్టమే, పైగా ఆమెకు కూడా వయసు దాటిపోతుంది, చాలా మంచి అమ్మాయి, నీకు కూడా తోడుగా ఉంటుందని బలవంతంగా ఇచ్చి చేశారు. అంతేకాదు ఆమెకు బేకరీ ఐటమ్స్ తయారు చేయడం వచ్చు. తాను ఓ బేకరీలో పనిచేస్తుంది. చాలా బాగా బేకరీ ఐటమ్స్ను చేయగలదని చెప్పారు. దీంతో సరేనని పద్మరాజన్ ఒప్పుకున్నాడు. ఇక తనకంటే 16 ఏళ్లు తక్కువ వయసున్న అనిలాను పెళ్లి చేసుకున్నాడు పద్మరాజన్. పైగా ఆమె ఆ వయసులో చాలా అందంగా కూడా ఉండేది. మరి అంత పెద్ద అందగత్తెకు ఎందుకు పెళ్లి కాలేదనేది ఎవ్వరికీ తెలియదు. అలా రెండవ భార్యగా అనిల అతని జీవితంలో అడుగుపెట్టింది. మొత్తం పెళ్లి ఖర్చు తానే పెట్టుకున్నాడు. ఇక అందమైన భార్యను బాగానే చూసుకున్నాడు పద్మరాజన్. ఇద్దరూ కలిసి క్యాటరింగ్ వ్యాపారాన్ని చూసుకున్నారు. 3 ఏళ్లకు ఓ కొడుకు కూడా పుట్టాడు. దీంతో వారి జీవితంలో మరింత సంతోషాలు వచ్చాయి. ఇప్పుడు స్కూల్కి కూడా వెళుతున్నాడు. అయితే ఇప్పుడు పద్మరాజన్కు 60 ఏళ్లు. క్యాటరింగ్ బిజినెస్ను కాస్త పెద్ద చేశాడు పద్మరాజన్. తాను వంటలకు వెళ్లడం లేదు. తనకు నమ్మకమైన పని వారికి అప్పగిస్తున్నాడు. లాభాల్లో వారికి వాటా ఇస్తున్నాడు. ప్రస్తుతం తాను క్యాటరింగ్ షాపులో కూర్చొని ఆర్డర్స్ తీసుకుంటున్నాడు. అయితే కొడుకు పుట్టిన తర్వాత ఎక్కువగా ఇంటి దగ్గరే ఉండేది అనిల. కొడుకును స్కూలుకు తీసుకెళ్లి తీసుకురావడమే ఆమె డ్యూటీ. ఇక ఉదయాన్నే తన పనికి వెళ్లిపోయేవాడు పద్మరాజన్. అయితే అనిలాకు స్కూల్ దగ్గర ఓ వ్యక్తి పరిచయం అయ్యాడు. అతని పేరు హాసిన్. ధనవంతుడు, పైగా చాలా యంగు, 30 ఏళ్లకు మించి కూడా ఉండవు. తన కూతురును తీసుకుని స్కూల్కి బైక్ మీద వచ్చేవాడు. అలా చూపులు స్కూల్ దగ్గర కలిశాయి. ఇక కత్తిలా ఉండే అనిల అతనికి లుక్స్తో గ్రీన్ లైట్ వేయడంతో అతనే వచ్చి మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత సీదా అక్రమానికి దారితీసింది. కానీ ప్రియుడైన హసిన్కు మరో పని లేదు. తండ్రి బాగా సంపాదించేశాడు. దీంతో వ్యాపారం పెడదామని ఇద్దరు భావించారు. కానీ మరొక పార్ట్నర్తో వ్యాపారం అంటే నా భర్త ఒప్పుకోడని అనిలాకు బాగా తెలుసు. అందుకే భర్తకు చెవిలో పూలు పెట్టింది.
నేను ఖాళీగా ఉంటున్నాను, నాకు బేకరీ నడపడం వచ్చు, బాగా వ్యాపారం జరిగితే కనీసం నెలకు 50,000 మిగులుతాయి. నేను టాప్ బేకరీలను మించేలా కేకులు, పప్పులు, బ్రెడ్లు తయారు చేయగలనని చెప్పింది. మొదట వద్దన్నాడు భర్త. మనకు కొడుకు లేటుగా పుట్టాడు, వాడిని జాగ్రత్తగా చూసుకుంటే చాలు, సొంత ఇల్లు ఉంది, ఊళ్ళో వ్యవసాయ భూమి ఉంది, ఇక అవసరం లేదన్నాడు భర్త. కానీ మన కొడుకుకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి కదా, స్కూల్ ఫీజులు కూడా పెరుగుతున్నాయి, ఇంకా మంచి స్కూల్లో చదివిద్దామని రోజు ఒత్తిడి చేసింది. దీంతో సరేనని 5 లక్షల రూపాయలు ఖర్చు చేశాడు పద్మరాజన్. అది కూడా భర్తకు దూరంగా కొల్లాం ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆశ్రమ హాస్పిటల్ దగ్గర ఓ బేకరీని ఏర్పాటు చేసింది అనిల. ఎందుకంటే దీనికి 2 కారణాలున్నాయి. వ్యాపారం జరిగేందుకు మంచి లొకేషన్, ఎందుకంటే అక్కడ కాంపిటీషన్ లేదు. ఇక అలాగే భర్తకు దూరంగా స్వేచ్ఛగా ఉండొచ్చనేది ఆమె మరో ఐడియా. అది కాస్త వర్కౌట్ అయింది. అయితే బేకరీ ఏర్పాటు చేసిన తర్వాత ప్రియుడిని ఆహ్వానించింది అనిల. అంతేకాదు అందులో పనిచేసే ఇద్దరు పనోళ్లకు కూడా బిజినెస్ పార్ట్నర్గా పరిచయం చేసింది. కానీ వారిద్దరూ పేరుకే వ్యాపారం కానీ శృంగారం కోసం దాన్ని వాడుకుంటున్నారు. ఇక లాభాలు రాకపోయినా నష్టాలు వచ్చినా తాను చూసుకుంటానని ప్రియుడు హాసిన్ చెప్పాడు. ప్రతి నెల అద్దె నుంచి పనివాళ్ల ఖర్చులు నేనిస్తాను, మిగతా లాభం నీ భర్తకిచ్చేయమన్నాడు. దీంతో ఆమె కూడా సరేనంది. అయితే ప్రతిరోజు రాత్రి సమయాల్లో ఇంట్లో ఫోన్లో మాట్లాడుతూ ఉండేది అనిల. అదేమని అడిగితే పనివాళ్లతో మాట్లాడుతున్నానని ప్రియుడితో కబుర్లు చెప్పేది. దీంతో భర్తకు అనుమానం కలిగింది. ఓ రోజున రహస్యంగా వెళ్లి బేకరీ దగ్గర చూశాడు పద్మరాజన్. ఓ అందమైన యువకుడు బేకరీ కౌంటర్ దగ్గర కూర్చున్నాడు. అతనితో నవ్వుతూ మాట్లాడుతోంది అనిల. అంతేకాదు సాయంత్రం వరకు కాపుకాయగా అతని ఒమినీ వ్యాన్లో రాత్రి 8:30 గంటలకు అనిలాను ఎక్కించుకున్నాడు. తానే స్వయంగా తమ ఇంటి దగ్గర దించడం గమనించాడు పద్మరాజన్. దీంతో ఏదో వ్యవహారం జరుగుతుందని నిఘా పెట్టాడు. ఫోన్ మాట్లాడుతుంటే ఎవరని అడిగేవాడు. 2 రోజుల తర్వాత మళ్లీ ఉదయం 11 గంటలకు తన బేకరీకి వెళ్ళాడు పద్మరాజన్. వెళ్లడమే వేగంగా వెళ్లిపోయాడు. సరిగ్గా ఆ సమయంలోనే బేకరీలో తన భార్యతో పాటు ఉన్నాడు హస్సేన్. ఇతనెవరు, కొత్త పనివాడా, చాలా రిచ్గా ఉన్నాడని ప్రశ్నించాడు పద్మరాజన్. భర్తను ఆ సీన్లో కోపంగా చూడగానే కంగారు పడింది అనిల. ఎవరితనని గట్టిగా అడగడంతో నా బిజినెస్ పార్ట్నర్ అని చెప్పింది. ఆ మాట వినగానే షాక్ అయ్యాడు పద్మరాజన్. నాకెందుకు చెప్పలేదన్నాడు. నీ దగ్గర డబ్బు లేదనుకున్నాను, నాకు బిజినెస్ పెట్టాలని ఉంది, తెలిసిన వాళ్ళు ఇతనిని పరిచయం చేశారు, చాలా మంచి వ్యక్తి, పెట్టుబడి కూడా పెట్టాడని చెప్పింది. దీంతో నాకు చెప్పకుండా ఎలా చేర్చుకున్నావని గొడవ పెట్టుకున్నాడు. ఆ వెంటనే భార్యను ఇంటికి లాక్కెళ్లాడు భర్త. ఇంటి దగ్గర అతనితో అక్రమ బంధం పెట్టుకున్నావని నిలదీశాడు. కానీ లేదని వాదించింది అనిల. ఆమె ఫోన్ను ఓపెన్ చేసి చూడగా వందల కాల్స్, వందల చాటింగ్స్ ఉన్నాయి. వారి చాట్లోని మాటలు తేడాగా ఉన్నాయి. దీంతో గొడవ పెట్టుకున్నాడు. అంతేకాదు బేకరీ నుంచి అతన్ని పంపించాలని హెచ్చరించాడు. కానీ అతను పెట్టుబడి పెట్టాడని చెప్పి వాదించింది. దీంతో గొడవ బజారున పడింది. ఇద్దరికీ తెలిసిన ఈ గొడవ పెద్దల వరకు వెళ్ళింది. కానీ ఆ యువకుడితో అనిల అక్రమందం పెట్టుకుందని అందరూ మాట్లాడుకోవడం విన్నాడు పద్మరాజన్. పైగా తాను వృద్ధుడు, తన భార్య అందమైన వయసులో ఉన్న యువతి కావడంతో అతనికి మరింత ఇబ్బందిగా అనిపించింది.
పెద్దల దగ్గర 3 సార్లు గొడవ జరిగింది. తాను పెట్టిన డబ్బులు ఇవ్వాలని నిలదీశాడు హసీన్. దీంతో వ్యాపారంలో పెట్టిన డబ్బులు 1.5 లక్షలు తిరిగి హసీన్కి ఇస్తే వదిలి వెళ్లిపోతాడని నిర్ణయం తీసుకున్నారు. కానీ ఆ తర్వాత తాను నష్టాలు వచ్చిన సమయంలో తానే అద్దె కట్టాను, పనివాళ్లకు జీతాలు ఇచ్చాను, అవి అవసరం లేదు కానీ పెట్టుబడి ఇస్తే సరిపోతుందని మరోసారి ఒంటరిగా వచ్చి హసీన్ అడిగాడు. దీంతో తట్టుకోలేకపోయాడు పద్మరాజన్. తన పరువు పోయిందనుకున్నాడు. మరోవైపు పెద్దలు డిసెంబర్ 10, 2024 లోపు మొత్తం 1.5 లక్షలు డబ్బులు ఇచ్చేస్తే హసీన్ తన భార్య బేకరీ నుంచి వెళ్లిపోతానని బాండి మీద సంతకం కూడా పెట్టాడు. దీంతో గొడవ సద్దుమణిగింది. కానీ ఈలోపు తాను లాభాలు తీసుకుంటానని చెప్పి ప్రతిరోజు బేకరీకి వెళ్లేవాడు హసీన్. ఇటు భార్యను వెళ్లొద్దని చెప్పేవాడు. నష్టాలు వచ్చినా పర్వాలేదు, నేను భరిస్తాను, నువ్వు డిసెంబర్ 10 వరకు ఆగాలని చెప్పాడు. కానీ అనిలా వినలేదు. ప్రియుడి కోసం వెళ్లేది, మళ్లీ కలుసుకునే సమయం రాదని భర్త మాట లెక్క చేయకుండా బేకరీకి వెళ్లేది. బేకరీ వెనక రూమ్లో ఎంజాయ్ చేసేవారు. తనను భార్య మోసం చేస్తుందని పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ పెట్టినా కూడా వినడం లేదని రగిలిపోయాడు. ప్రతిరోజు ఇంట్లో గొడవే. అయితే డిసెంబర్ 10 వరకు అనిలా బేకరీకి వెళ్లకుండా ఆగలేకపోయింది. భార్యకు ఎంత చెప్పినా వినడం లేదు. నష్టాలు వస్తాయని బేకరీలో లక్షల రూపాయలు విలువ చేసే బ్రెడ్, కేకు, పఫ్స్, డ్రింక్స్ ఉన్నాయని చెప్పేది. గొడవ పెట్టుకుని ఇంట్లో నుంచి వెళ్లిపోయేది. అంతేకాదు కోపంలో నేను ఒంటరిగానైనా వ్యాపారం చేసుకుని బ్రతుకుతానని బెదిరించింది. దీంతో కాస్త భయపడ్డాడు పద్మరాజన్. తనను వదిలేసి వెళ్ళిపోతుందని కొడుకును దూరం చేస్తుందనుకున్నాడు. తనను మోసం చేసిన అనిలాను ఆమె ప్రియుడిని చంపేయాలనుకున్నాడు పద్మరాజన్. కానీ అది రోడ్డు ప్రమాదమని నిరూపించాలని పక్కాగా ప్లాన్ చేశాడు. ఇక పద్మరాజన్ సైకోలా మారిపోయాడు. తాను బెదిరించినా భయపడటం లేదు కాబట్టి వ్యూహాత్మకంగా హత్య చేయాలనుకున్నాడు. ఏకంగా హాలీవుడ్ క్రైమ్ థ్రిల్లర్ను మించిన మర్డర్ ప్లాన్ను సెట్ చేసేశాడు. తన పరువు తీస్తుందని రగిలిపోయిన పద్మరాజన్ రాత్రి సమయంలో బేకరీ దగ్గర రహస్యంగా ఎదురు చూశాడు. 5 లీటర్ల పెట్రోల్ కొన్నాడు. రాత్రి 8:30 ఒమిని వ్యాన్లో వచ్చాడు హసీన్. అంతే, ఇక తన భార్య అతని ఒమిని కారులో వస్తుందని అక్కడి నుంచి బయలుదేరాడు. కొల్లాం దాటాక వచ్చే చౌరస్తాకు ఓ ఆటోలో వెళ్ళాడు. నిర్మానుష్యమైన ప్రాంతంలో రోడ్డు మీద వెయిట్ చేశాడు. భార్యకు కాల్ చేశాడు పద్మరాజన్. ఎక్కడున్నావంటే తాను కారులో వస్తున్నానని చెప్పింది. సరిగ్గా లొకేషన్ చెప్పమనగా చెప్పింది. తన బైక్ పాడైంది, నేను రోడ్డు మీద ఉన్నానని చెప్పాడు. దీంతో నేను పికప్ చేసుకుంటానంది. ఫోన్లో తన లొకేషన్ చెప్పగానే కారు వేగంగా వచ్చి పద్మరాజన్ ముందాగింది. చుట్టూ చీకటిగా ఉంది. వేగంగా కారు రోడ్డు పక్కన ఆగింది. ఇక తన దగ్గర ఉన్న రాయితో అనిలా కూర్చున్న వైపు అద్దం పగలగొట్టాడు. ఆమె వద్దని చెబుతున్నా కూడా వినలేదు. పక్కనే ప్రియుడు కూడా ఉన్నాడని అనుకున్నాడు పద్మరాజన్. వెంటనే పెట్రోల్ మొత్తం కారులో కూర్చున్న భార్యపై పోసేశాడు. ఆ వెంటనే నిప్పంటించేశాడు. అంతే, కారు మంటల్లో కాలిపోయింది. దూరంగా పరిగెత్తిన పద్మరాజన్ ఓ ఆటోలో కూర్చొని సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్లి లొంగిపోయాడు. అయితే పద్మరాజన్కు ఆలస్యంగా తెలిసిన విషయం ఏంటంటే తన భార్య అక్కడే చనిపోయింది. కానీ కారు సీట్లో కూర్చుంది ఆమె ప్రియుడు హసిన్ కాదు, బేకరీలో పనిచేసే కుర్రాడు సోనీ. కారులో తనతో పాటు హసిన్ వస్తే భర్త చూసి కోపడతాడని డ్రైవింగ్ తెలిసిన తన పరికుర్రాడిని తీసుకుని వచ్చింది. చీకట్లో పద్మరాజన్ ఆవేశంలో సరిగా చూసుకోలేదు. వద్దని చెబుతున్నా కూడా వినకుండా నిప్పంటించేశాడు. అయితే అతని మీద కూడా పెట్రోల్ పడడంతో తీవ్ర గాయాలయ్యాయి. కారు మంటల్లోనే అతని భార్య చనిపోయింది. ఇక ఆ పని కుర్రాడు చావు బ్రతుకుల మధ్య పోరాడుతున్నాడు. అలీనా ప్రియుడు హసిన్ మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ అమాయకుడు ఆసుపత్రిలో ఉన్నాడు.
అయితే తాను తన భార్య ఆమె ప్రియుడిని చంపాలనుకున్నాను, తనదే తప్పని సోనీ కుటుంబ సభ్యులను క్షమాపణ కోరాడు పద్మరాజన్. అలా అనిలా బేకరీ వ్యాపారం ఆమె ప్రాణం తీసింది, మరో కుర్రాడి జీవితం నాశనం చేసింది. ఇటు భర్త జైలుకు పోయాడు, పాపం వారి కొడుకు అనాథగా మిగిలాడు. మరి ఈ క్రైమ్ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.